ఈరోజు మనం అనుభవాలే అతిథులు అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మరి అనుభవం అంటే అనుభవం అంటే ఒక వ్యక్తి తన జీవితంలో ఎదుర్కొనే ఆటుపోటుల నుండి లభించినటువంటి జ్ఞానమును అనుభవం అని అంటారు. అలాంటి అనుభవాలతో మానవ జీవితం నిండి ఉంటుంది. మరి ఈ అనుభవాలు మన జీవితంలోకి అతిథుల్లాగా వచ్చి ఒక కొత్త పాఠాన్ని, గుణపాఠాన్ని నేర్పుతాయి. అంటే అవి మన జీవితంలోకి అతిథుల్లా వచ్చి జీవితాన్ని ప్రభావితం చేసి వెళ్ళిపోతాయనే కదా అర్థం. మరి మంచి అనుభవాలు ఆనందాన్ని ఇస్తాయి, ధైర్యాన్ని ఇస్తాయి. చెడు అనుభవాలు బాధను కలిగిస్తాయి. విజయాల అనుభవాలు కీర్తిని, గౌరవాన్ని, విశ్వాసాన్ని పెంచుతాయి. ఓటమి అనుభవం జాగ్రత్తగా ఉండమని పాఠంతో పాటు గుణపాఠం చెబుతాయి. మరి అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు తన జ్ఞాపకాలను వదిలి వెళ్ళిపోతాడు. అలాగే అనుభవం అనే అతిథి మన జీవితంలోకి వచ్చి తనదైన ముద్ర వేసి వెళ్ళిపోతాడు. కొన్ని అనుభవాలు తీపిగా ఉంటాయి, కొన్ని అనుభవాలు చేదుగా ఉంటాయి. మరి ఈ రెండు మన జీవితాలను తీర్చిదిద్దుతాయి. మరి మీరేమంటారు? ఈ అంశం కనుక మీకు నచ్చేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇచ్చి ఈ అంశం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.